ఈ నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. అదిగోండి మీరు చూస్తున్నది నర్మదా నది. అత్యంత పవిత్రమైన నర్మదా నది. ఎంత శుద్ధంగా ఉందో చూడండి, చాలా బాగుంటుంది నర్మదా నది. హర హర నర్మదే, జై జై నర్మదే, హర హర నర్మదే, జై జై నర్మదే, హర హర హరోం హర హర మహాదేవ శంభో. భక్తులందరూ కూడా పవిత్రమైన నర్మదా నది పుష్కర స్నానం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుండి ప్రారంభమైంది పుష్కరాలు నర్మదా నదికి. శుద్ధ జలం. హర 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 హరోం హర హర మహాదేవ. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి నర్మదా నది ఇది. అక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర స్వామివారి ఆలయం అది. ఒక కొండ మీద ఓంకారేశ్వర స్వామివారు ఉంటారు. ఈ కొండ మీద అమలేశ్వర స్వామివారు ఉంటారు. మరియు విష్ణుమూర్తి కూడా ఉంటారు. ఈ విధంగా త్రిమూర్తులు వెలిశారు. మధ్యలో నర్మదా నది ఈ విధంగా ప్రవహిస్తూ ఉంటుంది.
నర్మదా నది ఎంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కేవలం దాని ఒడ్డున నిలబడి చూసిన వాడికి అనుగ్రహిస్తుంది అంటే పాతకములను కూడా తీసేస్తుంది. పాపములు వేరు, పాతకములు వేరు. ఈ రెండిటికి ఒక సున్నితమైనటువంటి భేదం ఉంటుంది. పాపమునకు ఒక లక్షణం ఉంటుంది. పాపము మనిషిని పడగొట్టేది. పాపం అనుభవంలో పోతుంది. ఓ జన్మలోనో ఎక్కడో అనుభవిస్తాడో ఆ పాపం అక్కడతో పోతుంది. పాతకం అలా కాదు, ఒక జన్మతో విడిచిపెట్టదు. ఒక్కొక్కచో కొన్ని కోట్ల జన్మలు దాని యొక్క ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. అటువంటి పాతకములకు అరి అంటే శత్రువు. ఎలా వెళ్ళి స్నానం చేస్తే కాదుట, నర్మదా నది ఒడ్డున నిలబడి ఒక్కసారి నర్మదా నది ప్రవాహం వంక చూసి ఒక్క నమస్కారం చేసి వచ్చేస్తే చాలు. ఇంత తేలికగా ఇంత గొప్ప అనుభవాన్ని ఇవ్వగలిగినది ఎవరు అంటే ఒక్క నర్మదా నది సృష్టిలో. అందుకే నర్మద నర్మ.
విన్నంత మాత్రం చేతనే మోక్షాన్ని అనుగ్రహించేటటువంటి నదీమ తల్లి నర్మదా నదీమ తల్లి.
లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.